హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువ ఓ మగువ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. చంచలమ్మ మరియు కేశవ అయితే రచ్చబండ దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరుతారు. వెంటనే సింధూర అత్తమ్మ అని పిలుస్తుంది. ఇద్దరు ఆగి సింధూరాన్ని చూస్తూ ఉంటారు. వెంటనే సింధూర, వీళ్ళందరూ కలిసి నా భర్తని దొంగతనంగా ఇరికించారు తప్ప నా భర్త దొంగ కాదండి అని చెప్తూ ఉంటుంది. చంచలమ్మ అయితే అలా చూస్తూ నిల్చొని ఉంటుంది. వెంటనే కేశవ, మీరు ఏది చెప్పాలనుకున్నా రచ్చబండ దగ్గరికి వచ్చి చెప్పండి అని చెప్తూ ఉంటాడు. సింధూర అయితే ఆ మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే కేశవ మరియు చంచలమ్మ రచ్చబండ దగ్గరికి వెళ్ళడానికి కారులో కూర్చుంటారు. వెంటనే సింధూర చంచలమ్మ దగ్గరికి వెళ్ళి అత్తమ్మ అని పిలుస్తూ ఉంటుంది. నా భర్త అలాంటి వాడు కాదు అత్తమ్మ అని చెప్తూ ఉంటుంది చంచలమ్మకి అయితే. వెంటనే కేశవ డ్రైవర్ని పోనివ్వు కారు అని చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ కలిసి అయితే అందరూ కలిసి రచ్చబండ దగ్గర సమావేశం అవుతారు. వెంటనే అక్కడ చంటిని చూసి చంచలమ్మ అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది చంటిని. వెంటనే కేశవ, మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి అని అంటూ ఉంటాడు సింధూర మరియు చంటితో. చంచలమ్మ, నువ్వు తప్పు చేశావో లేదో ఊరి జనాల ముందు చెప్పు అని అంటూ ఉంటుంది చంటిని. ఆ మాటలకి అయితే చంటి ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ నిల్చొని ఉంటాడు. సింధూర కూడా ఏం మాట్లాడకుండా అలా నిల్చొని ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.